హలో అండి, నేను ఈరోజు రాగులు జొన్నలు కలిపి మిక్స్డ్ మిల్లెట్ జావా ప్రిపేర్ చేశాను. మాకైతే బాగా నచ్చింది. చాలా సింపుల్గా చేశాను. ముందు రోజు నైటే రాగులు ఒక స్పూను, జొన్నలు ఒక స్పూను నానబెట్టుకున్నాను. మార్నింగ్ వాటిని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ పేస్ట్లో ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి పల్చగా కలుపుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి జొన్న పేస్ట్ మిశ్రమాన్ని ఆ వాటర్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ జావా ఆరోగ్యానికి చాలా మంచిది. సో వీటిని వాడడం వల్ల మన శరీరానికి కావలసిన విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ సమపాలలో అందుతాయి. సో ఇప్పుడు జావ ప్రిపేర్ అయిపోయింది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో చూశారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా మిక్స్డ్ మిల్లెట్ జావా ప్రిపేర్ చేయడం ఎలాగో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.